ఏపీలో గేమ్ చేంజర్ మూవీ టికెట్ ధరల పెంపునకు సర్కార్ పర్మిషన్ ఇచ్చింది. ఈ నెల 10న అర్ధరాత్రి 1 గంటకు బెనిఫిట్ షోకి అనుమతిస్తూ హోంశాఖ జీవో జారీ చేసింది. బెనిఫిట్ షో టికెట్ ధరను ₹600 వరకు పెంచుకునే అవకాశం కల్పించింది. అలాగే ఈ నెల 10న 6 షోలకు అనుమతిస్తూ ఏపీ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. ఉదయం 4 గంటలకు స్పెషల్ షో నిర్వహించేందుకు పర్మిషన్ ఇచ్చింది. మల్టీప్లెక్స్ల్లో టికెట్ ధరపై అదనంగా ₹175 పెంచుకునేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది సర్కార్. ఇక సింగిల్ స్క్రీన్ థియేటర్లో ₹135 వరకు పెంచుకునేందుకు వెసులుబాటు కల్పించింది కూటమి ప్రభుత్వం. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్,
ప్రముఖ నటుడు రామ్ చరణ్ హీరోగా నిలిచినటువంటి శంకర్ దర్శకత్వంలో చేసినటువంటి గేమ్ చేంజర్ సినిమాకు ఆంధ్రప్రదేశ్ లో సినిమా ధరలు పెంచుకునేందుకోసం అనుమతి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి రెగ్యులర్ ఒక సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది. ఈ నెల 10వ తేదీ నుంచి ఉదయం 1 గంటకు నిర్వహించేటువంటి బెనిఫిట్ షోకు టికెట్ ధరను ₹600 చొప్పున విక్రయించేందుకు అనుమతి ఇచ్చింది. అలాగే 10వ తేదీ నుంచి 6 షోలకు అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఉదయం 4 గంటలకు ప్రత్యేక షో నిర్వహించేందుకు కూడా అనుమతులు ఇచ్చింది. మల్టీప్లెక్సెస్ లో అదనంగా 175 రూపాయల మేర పెంచుకునేందుకు అనుమతి ఇవ్వడం జరిగింది. అలాగే సింగిల్ థియేటర్లలో 135 రూపాయల వరకు టికెట్ పెంచుకునేందుకు ప్రభుత్వం అనుమతించింది. జనవరి 11వ తేదీ నుంచి 23వ తేదీ వరకు ఇవే ధరలతో ఈ 5 షోలకు అనుమతి ఉంటుంది.
thank you Vijay Chandran.